అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 78వ రోజుకి స్వాగతం. 14వ ప్రకరణం, ఆధ్యాత్మిక మేధావులు. భగవాన్ సన్నిధిలో ఉన్న మరొక మేధావి శ్రీ నటనానంద స్వామి. వీరి పూర్వాశ్రమం పేరు నటేశ మొదలియార్. ఎలిమెంటరీ స్కూల్ ఉపాధ్యాయుడు. వివాహం జరిగిన కొన్నాళ్లకే జ్ఞానతిరట్టు అంటే తమిళంలో వివేకానందుల జ్ఞానయోగ సారం అనే గ్రంథాన్ని చదవడం జరిగింది. ఆ గ్రంథ పఠనం మొదలియార్ హృదయంలో వైరాగ్యాన్ని జ్వలింపజేసింది. గురువు లేకుండా ఆత్మోపలబ్ధి సాధ్యం కాదని భావించి అందుకొరకై అన్వేషణను ప్రారంభించాడు. ఎవరో మొదలియార్కి మహర్షిని గురించి తెలుపగా స్కందాశ్రమం వెళ్ళి మహర్షి సన్నిధిలో గంటల తరబడి కూర్చున్నాడు. కానీ మహర్షి ఆయనను పలకరించలేదు. విషాదంతో ఇంటికి తిరిగి వచ్చాడు. గురువును అన్వేషించడం మాత్రం మానుకోలేదు. కానీ ఎవరి పట్ల గురుభావం కలగలేదు మొదలియార్కి. చివరికి ఆయనకు జీవితంపై విరక్తి కలిగి కాశ్యాంతు మరణానుముక్తి అని భావించి కాశీకి వెళ్ళటానికి ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నాలు కూడా ఫలించలేదు. చివరకు శ్రీ రమణులే శరణ్యము అనుకొని స్వామికి మొదలియార్ ఉత్తరం రాశాడు. అందులో స్వామిని తాను ఇదివరలో దర్శించిన సంగతి, తన పరిస్థితి తెలియపరిచాడు. స్వామి దర్శనాన్ని అనుగ్రహించమని కోరాడు. నెల రోజులు గడిచిపోయాయి. జవాబు మాత్రం రాలేదు. తమ యొద్దనే శరణాగతి యగుట నా దృఢ నిశ్చయము అని తెలుపుతూ రెండో ఉత్తరం కూడా రాశాడు. ఆ ఉత్తరం స్వామివారి సన్నిధికి చేరినట్లుగా రసీదు వచ్చేటట్లుగా ఉత్తరాన్ని పంపాడు. తరువాత కొద్ది రోజులకు కలలో మొదలియారికి మహర్షి కనిపించి, నన్నే నిరతము నీవు ధ్యానించినా ఏమున్నది? నందివాహనుడగు మహేశ్వరుని ధ్యానింపుము. ఆయన అనుగ్రహమును మొదట సాధింపుము. అది కలిగెనా నా సాయము తనంతట అదియే నీకు లభించును అని ఉపదేశించారు. ఆనాటి నుండి మొదలియార్ ఈశ్వరుని ధ్యానం చేయటం ప్రారంభించారు. అంతలో ఆశ్రమం నుండి నీవు వచ్చి ప్రత్యక్షంగా వారిని దర్శింపుము అని ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం చూసి ఆనందోత్సాహాలతో మొదలియార్ అరుణాచలం వెళ్ళాడు. అరుణాచలేశ్వరుని దర్శించి ఆ రాత్రి దేవాలయంలోనే గడిపాడు. మర్నాడు మధ్యాహ్నం సహ ఉపాధ్యాయుడు జేవి సుబ్రహ్మణ్యయ్యరుతో కలిసి మొదలియార్ స్వామిని దర్శించాడు. 5-6 గంటలు అక్కడ గడిపినా స్వామివారు వారిని పలుకరించలేదు. ఆశ నిరాశలతో మొదలియార్ ఇంటి ముఖం పెట్టాడు. అయినను తరువాత ప్రతి మాసము మొదలియార్ స్వామిని దర్శించేవాడు. కానీ తన విషయాన్ని మాత్రం చెప్పుకోలేకపోయాడు. ఓపిక పట్టి ఒకనాడు మొదలియార్ నోరు తెరిచి, స్వామి అనుగ్రహము గురించి జనులు పరిపరి విధములా చెప్తున్నారు. దాని నిజస్వరూపం తెలుసుకుని అనుభవింప కోరికగా ఉన్నది అని స్వామికి విన్నవించాడు. అప్పుడు స్వామివారు, ఎప్పుడునూ నా అనుగ్రహమును ఇస్తూనే ఉన్నాను. నీవు అర్థం చేసుకోలేకపోయినా నేనేమి చేయగలను అన్నారు. వేయక వేయక వేసిన ప్రశ్నకు స్వామి నుండి భావగర్భితమైన జవాబు వచ్చింది. మహర్షి మాటలు మొదలియార్కు రుచించలేదు. కొద్ది రోజులకు మళ్ళీ కల వచ్చింది. స్వామివారు కలలో కనిపించి, రెండు కనుబొమలును ఒక్క విషయాన్నే చూస్తాయి. అట్లే నీ దృష్టిని ఒక్కచోటనే నిలుపుము. బహిరంతర్విషయముల దేనిని లక్షింపకుము. అంత నానాత్వము పోవును అని ఉపదేశించారు. ఆ స్వప్నంలో ఇచ్చిన ఉపదేశాన్ని మొదలియార్ కొంతకాలం అవలంబించాడు. తరువాత జరిగిన విషయం మొదలియార్ ఇలా చెప్పారు. నాకు ఇంకొక కల వచ్చింది. మా నాయన మహర్షి ఆ కలలో నాకు కనిపించారు. మహర్షి మా నాన్నను చూపి, ఎవరియనా అని అడిగారు. మా తండ్రి అని చెప్పాను నేను. కానీ నిజతత్వాన్ని చెప్పటం లేదే అని సంకోచిస్తున్నాను. మహర్షి సాభిప్రాయంగా మందహాసం చేశారప్పుడు. మళ్ళీ నేను, వ్యవహారమున మా తండ్రి, పరమార్థమున కాదు. నేను దేహాన్ని కాదుగదా అన్నాను. మహర్షి అంతలోనే నన్ను దగ్గరకు తీసుకుని మొదటగా నా శిరస్సుపై తమ చేతినుంచారు. తరువాత నా హృదయ భాగంలో దక్షిణ పార్శ్వంలో వేలుతో ఒత్తారు. కొంత బాధ కలిగినప్పటికీ అది వారి అనుగ్రహము అని ఓర్పుతో ఉన్నాను. ఆ విధంగా మొదలియారికి స్వామివారి హస్తదీక్షానుగ్రహం కలిగింది. అప్పటి నుండి మొదలియారికి స్వామిపై ప్రగాఢ భక్తి కుదిరింది. వైవాహిక జీవితం ఆత్మోపలబ్ధికి ఆటంకము అని తోచి మొదలియార్ 1926లో స్వామిని తనకు సన్యాసం స్వీకరించటానికి అనుజ్ఞ ఇమ్మని వేడుకొన్నాడు. స్వామి సన్యాసాన్ని ప్రోత్సహించరు. అందుచేత ఎంత వేడినా నిరుత్సాహపరిచారు. కానీ మొదలియారికి సన్యాసంపై ఉన్న దృఢ ఇచ్ఛ స్వామికి తెలుసు. పలుమార్లు స్వామివారు మొదలియార్ భార్యకు, అన్నకు, తండ్రికి కలలో కనపడి, మొదలిపై నాకు అనుగ్రహం ఉంది, మీరును వానికి వాని ప్రయత్నములలో సహాయం చేయవలెను అని సెలవిచ్చారు.
చివరకు వారు కూడా అంగీకరించారు. అప్పుడు మొదలియార్ వారందరి సమ్మతితో మొదట ఉద్యోగాన్ని విరమించాడు. తదుపరి గృహ పరిత్యాగం చేసి కాషాయాంబరధారి అయి నటనానంద స్వామి అనే నామాన్ని గ్రహించాడు. కానీ కారణాంతరాల వల్ల కొన్నేళ్లకు అతడు మరలా గృహస్థ వ్యవహారాలను చూడవలసి వచ్చింది. అలాగే ఉండిపోయాడు. మొదలియార్ స్వామిని ప్రథమంగా దర్శించిన నాటి నుండి స్వామిపై గీతాలు రాసేవాడు. రమణ స్తోత్రమంజరి, రమణ స్తోత్ర షోడశము, రమణ నామ మణిమాలై, రమణ అంతాది, రమణ శతకము మొదలైనవి వారి రచనలు. వీటిలో మొదలియార్ మహర్షిని ప్రశ్నించిన వేదాంత విషయాలకు స్వామి సమాధానాలు కూడా సూచించబడ్డాయి. ప్రతిదినము భక్తులు స్వామితో మాట్లాడే ప్రశ్నోత్తరాలను రాసి నటనానందులు స్వామికి చూపించేవారు. ఇవే కాకుండా తన ప్రశ్నోత్తరాలను కూడా కొన్నింటిని కలిపి ఉపదేశ మంజరి అనే గ్రంథాన్ని రచించారు. మహర్షి శరణాగతి చెందిన భక్తులను అనేక విధాలుగా ఉద్ధరించేవారు. అలాంటి అదృష్టవంతులలో నటనానందులు ఒకరు. మరొక ఆధ్యాత్మిక మేధావి కృష్ణ భిక్షు. కృష్ణ భిక్షు అసలు పేరు ఓరుగంటి వెంకటకృష్ణయ్య. చిన్నతనంలోనే రమణగీత, రమణ చరిత్ర చదవడము, శ్రీ రమణ భగవానుల చిత్రపటము చూడటము జరిగింది. అలా శ్రీ రమణుల యందు భక్తిభావం కలిగింది కృష్ణ భిక్షుకి. 1929లో శ్రీ వెంకటరామరెడ్డి గారితో అరుణాచలం వెళ్ళి శ్రీ రమణులను చూశారు కృష్ణభిక్షు. వారు వెళ్ళేసరికి భగవాన్ భోజనం చేసి లేస్తున్నారు. కృష్ణభిక్షును చూడగానే భగవాన్ కన్నులు చిన్నవి చేసుకుని అదో చిత్రమైన చూపు చూశారు. అప్పుడు కృష్ణభిక్షు 2 రోజులు మాత్రమే ఉండి వెళ్ళిపోయారు. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు భగవాన్ను కలిసి, భగవాన్, నాకేమన్నా మంచి మార్గం చూపండి అన్నారు. కృష్ణభిక్షు గాయత్రీ జపం చేస్తున్నట్టు తెలుసుకుని భగవాన్ ఈ విధంగా చెప్పారు. అట్లాగే గాయత్రీ జపం చేసుకోండి, ప్రాణాయామం చేయకండి అని చెప్పి అద్వైత దృష్టి మానకండి అన్నారు. 1930లో రెండోసారి రమణాశ్రమానికి వచ్చి నెల రోజులు ఉండి వెళ్లారు కృష్ణభిక్షు. ఆ సంవత్సరంలోనే తిరిగి రమణాశ్రమానికి వచ్చారు. ఆ రోజుల్లో భక్తుడు బివి నరసింహస్వామి ఆశ్రమంలో ఉంటూ భగవాన్ నుంచి, భక్తుల నుంచి విషయసేకరణ చేస్తూ భగవాన్ జీవిత చరిత్రను ఆంగ్లంలో రాస్తున్నారు. ఆ రాత ప్రతిని కృష్ణభిక్షు చదివి అట్లాంటిది తెలుగులో రాయటానికి భగవానుల అనుజ్ఞను పొందారు. వారి ఆంగ్ల రచన ఆధారంగా చేసుకుని తెలుగులో శ్రీవారి జీవిత చరిత్ర సిద్ధం చేసి వెళ్ళారు.
తర్వాత వీలైనప్పుడల్లా శ్రీ రమణాశ్రమానికి వెళ్ళేవారు కృష్ణభిక్షు. ఆశ్రమానికి పరిచితుడు అవటం వల్ల భగవాన్తో సహా అందరూ వీరిని కిష్టయ్య వచ్చాడు అనేవారు. మొదటి నుండి కృష్ణభిక్షుకు భగవాన్ దివ్య పురుషుడు అన్న భావం. కష్టం వస్తే రమణ అనుకుంటే సరి, కలలో భగవానో వారి చెయ్యో కనపడి ఆ బాధను తుడిచివేసినట్టు అనిపించేది కృష్ణభిక్షుకి. కృష్ణభిక్షు శ్రీ రమణుల పూర్తి జీవిత చరిత్రను రాసి దానికి శ్రీ రమణలీల అని పేరు పెట్టారు. ఈ గ్రంథం ద్వారా శ్రీ భగవానుల దివ్య జీవిత చరిత్రము అశేష ప్రజానీకానికి అందజేసిన శ్రీ రమణ భక్తుడు కృష్ణభిక్షు. ప్రతి రమణ భక్తుని ఇంట ఉండవలసిన గ్రంథం ఇది. శ్రీ కృష్ణ భిక్షు 1981లో తమ భౌతిక దేహం వదిలి శ్రీ రమణ భగవానులలో ఐక్యమొందారు. ధన్యాత్ముడు కృష్ణ భిక్షు. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.